దాన్ని ఎవడైనా సరే గౌరవించాలి. చట్టాన్ని ఉల్లంఘించిండు నరేంద్ర మోడీ, బీజేపీ పార్టీ చట్టాన్ని ఉల్లంఘించి, ఏం చట్టం అది? ఏ రాష్ట్రంలో ఎన్ని జిల్లాలుంటే అన్ని నవోదయ పాఠశాలలు స్థాపించాలి కేంద్ర ప్రభుత్వం. ఇది వాళ్ళకు ఉన్నటువంటి కండిషన్. చట్టాన్ని కూడా బేఖాతరు చేసి నేను ఒక వంద ఉత్తరాలు రాసిన, మన పార్లమెంట్ మెంబర్లంతా గడబడి చేసిన, పార్లమెంట్లో, లోక్సభలో, రాజ్యసభలో నిలదీసినా ఒక్కటంటే ఒక్క నవోదయ స్కూల్ కూడా మనకి ఇయ్యలే. మనం పన్నులు కడతలేమా? భారతదేశంలో మనం భాగం కాదా? ఇక్కడున్న బీజేపీ నాయకులు పెద్దగా నీలుగుతారు. మరి ఏం చేసిండ్రు? ఎందుకు మాట్లాడలేదు నరేంద్ర మోడీతోని? ఈ రాష్ట్రంలో కూడా నలుగురు ఎంపీలు ఉండ్రి, ఏం చేసిండ్రు? అది బీజేపీ వైఖరి. ఒక్క మెడికల్ కాలేజీ ఇయ్యని బీజేపీకి ఒక్క ఓటు కూడా మనం ఎందుకు వేయాలి? దయచేసి మీరు ఆలోచన చేయాలి. మనకు రైట్గా, న్యాయంగా, చట్ట ప్రకారంగా మన రాష్ట్రానికి రావాల్సిన నవోదయ పాఠశాల ఒక్కటి కూడా ఇయ్యకుండా మన మీద పగబట్టినటువంటి బీజేపీకి ఎందుకోసం ఓటేయాలి? మనం ఎవరి ముఖం చూసి ఓటేయాలి? ఏమొస్తుంది బీజేపీకి ఓటేస్తే? దయచేసి ఆలోచన చేయాలి. దీని తర్వాత ఇంకో పెద్ద కథ బీజేపీ పార్టీది. కేసీఆర్ నువ్వు రైతుల కరెంటు మోటార్లకు మీటర్లు పెట్టాలి అన్నాడు. ఎవరు? మోడీ. నేను చెప్పిన సచ్చినా సరే నేను పెట్టా అని చెప్పిన. ఏం చేసినారో తెలుసా? ఇవన్నీ మీరు తెలుసుకోవాలి, ఉత్త బొబ్బ కాదు. రేపు ఓటుకు వచ్చిన వాళ్ళు నిలదీయాల. నీవు కరెంటు మళ్ళా మొదలు పెట్టినా మోటార్లకు మోటార్లకు మీటర్లు పెట్టకపోతే సంవత్సరానికి ఐదు వేల రూపాయలు మీకు వచ్చే డబ్బులు కోస్తా అని చెప్పిండు. నువ్వు కోసుకున్నా సరే కోసుకోమని చెప్పినాం. రాష్ట్రానికి ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు కోత విధించిండు ఇదే నరేంద్ర మోడీ. మరి ఇక్కడ ఉన్న బీజేపీ నాయకులు ఏం చేసిండ్రు? ఎందుకు వీళ్ళు మనకు ఓ తుంటని మెడలు కట్టుకున్నట్ట? ఎందుకు పనికొస్తారు వీళ్ళు? రాష్ట్రం ఇట్లా నాశనం అయిపోతూ ఉంటే, రాష్ట్రానికి వచ్చినవి రాకపోతే ఇక్కడ వీళ్ళు గెలిచి చేసేదేంది, పొడి చేసేదేంది? ఇది కాంగ్రెస్ బీజేపీ వైఖరి. ఇప్పుడు కొత్తగా కాంగ్రెస్ పార్టీ దుకాణం మొదలుపెట్టింది. ఏంటిది? కేసీఆర్కి పని లేదు, ప్రజలు కట్టిన పన్నులు రైతు బంధించి వేస్ట్ చేస్తుండని అని మాట్లాడుతున్నారు. రైతు బంధు వేస్టా? వినబడతలేదు. రైతు బంధు ఉండన్నా? రైతు బంధు ఉండు కాదు. ఇలా పదివేలు వచ్చే రైతు బంధు రేపు ఎకరానికి పదహారు వేలు అవుతుంది.
ఎప్పుడైతుంది? ఇక్కడ కౌశిక్ రెడ్డి గెలిస్తే అవుతుంది. ఎందుకంటే ఇక్కడ ఈ ఎమ్మెల్యే గెలిస్తే కదా అక్కడ గవర్నమెంట్ వచ్చేది. మరి పదహారు వేలు రైతు బంధు కావాలంటే ఇక్కడ కౌశిక్ రెడ్డి గెలవాలి, బీఆర్ఎస్ గెలవాలి. మరి రైతు బంధు ఉండన్నా పొడగొట్టుకోవన్నా మీరే ఆలోచన చేయాలి. పీసీసీ అధ్యక్షుడు మాట్లాడుతున్నాడు, కేసీఆర్కి ఏం పని లేదు, వేస్ట్గా ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇస్తాడు, మూడు గంటలు చాలు అంటాడు. మూడు గంటలతో పారుతుందా పొలము? ఎన్ని గంటలు ఉండాలి? వినబడతలేదు. ఇరవై నాలుగు గంటలు ఉండాలి. ఇరవై నాలుగు గంటలు ఉంటే అంతవరకు సార్ చేయలేబట్టుంది. కెమెరాలు కాడ దిగినరా బాబా, కెమెరాలు ఇటు దింపుర్రి. ఇరవై నాలుగు గంటలు ఉండాలి. ఎక్కడ అడిగినా ఇదే చెప్తున్నారు, కరెంటు ఇరవై నాలుగు గంటలు ఉంటుంది, గ్యారంటీగా ఇరవై నాలుగు గంటలు ఇస్తాం. ఎప్పుడు? కౌశిక్ రెడ్డి గెలిస్తే. అంతే కదా. ఇప్పుడు మీరు కత్తె కొని చేతిలో పెట్టి యుద్ధం ఇంకొని చేయమంటే సాధ్యమవుతుందా? ఎవడు కొట్లాడతాడో మన పరంగా వానికి కత్తిస్తే యుద్ధం కరెక్ట్ అవుతుంది, అంతే కదా. అందుకే మీరు లొల్లి బంద్ చేసి నేను చెప్పే నాలుగు మాటలు వినాలి. ఇవాళ ధరని తీసేస్తాడు, ధరని తీసి బంగాళాఖాతంలో వేస్తామంటారు ఎవరు? కాంగ్రెస్ నాయకులు రాహుల్ గాంధీ, భట్టి విక్రమార్క, పీసీసీ అధ్యక్షుడు అందరు చెప్తున్నారు. ధరని తీసేసి భూమి భారతి అని పేరు పెడతారట, భూమాతనో ఏదో పేరు పెడతారట, మారుస్తారట. ధరణి బంద్ అయిందనుకో, ఇలా రైతు బంధు పైసలు ఎట్లా వస్తున్నాయి మీకు? మేము అక్కడ డబ్బులు విడుదల చేస్తే మీ సెల్ ఫోన్లన్నీ టింగు టింగుమని మోగుతున్నాయి. బ్యాంకులో చూసుకుంటే మీకు పెట్టుబడి కరెక్ట్గా ఉంటున్నది. మీరు అది ఎరువు బస్తాలకో విత్తనాలకో దేనికో వాడుకుంటున్నారు, మంచి పంటలు పండిస్తూ ఉన్నారు. ధరణి బంద్ అయితే మరి రేపు ఎట్లొస్తాయి? రైతు బంధు ఎట్లొస్తుంది? ఇవాళ మీ కడుపులో సల్లగదలకుండా, మీరు ఏ ఆఫీస్కు పోకుండా, ఎక్కడ అడుగు పెట్టకుండా బాజాప్తా వచ్చి మీ అకౌంట్లో పడతా ఉన్నాయి. అట్లనే రైతు బీమా ఎవరైనా చనిపోతే కూడా వస్తూ ఉన్నాయి. అట్లనే మీ ధాన్యం ప్రభుత్వం కొంటే ఆ డబ్బులు మీ ఖాతాలో పడతా ఉన్నాయి. మరి సదుపాయాలన్నీ ఉంటాయా? ధరణి పోతే ఏమవుతుంది? మళ్ళీ పానీ నకలు దేపో, మళ్ళీ ఎంఆర్ఓ ఆఫీస్కో అగ్రికల్చర్ ఆఫీస్ సంతకం తీసుకురా. వాడు ఏమంటాడు? ఆ అన్నా నీకు ఎన్ని ఎకరాలున్నది? ఏడు ఎకరాలున్నది. ఎంత వస్తుంది రైతు బంధు? డెబ్బై వస్తుంది. డెబ్బై వేలు వస్తుందా? వస్తుంది. నాకు ముప్పై వేలు లేకపోతే సంతకం పెట్టా అంటే ఇది అయితే వైకుంఠ మాటల పెద్దపా మింగినట్టు అవుతుంది. మళ్ళీ మొదటి కొత్తది కథ. ఇగో ఇది కాంగ్రెస్ వైఖరి. ఒక్క మెడికల్ కాలేజ్ ఇవ్వకుండా, ఒక నవోదయ పాఠశాల ఇవ్వకుండా, రాష్ట్రానికి వచ్చే ఇరవై ఐదు వేల రూపాయలు ఇరవై ఐదు వేల కోట్లు కోతబెట్టి మెడ మీద కత్తి పెట్టి నువ్వు రైతుల మోటార్లకు మీటర్లు పెట్టమనే పార్టీ బీజేపీ.
ఉన్నది ఊడవీక్తం అంటుడేమో.